Sir, మీ పేరేం పేరండి?
నా పేరు కోరుకొండ శ్రీధర్ అండి.
సార్, మీరు ఎక్కడ ఉంటారండి?
మాది వడ్లపూడి గ్రామం అండి, గాజువాక నియోజకవర్గం, గాజువాక నియోజకవర్గం వడ్లపూడి అండి.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున గుడివాడ అమర్నాథ్ గారు, అలాగే తెలుగుదేశం తరపున పల్లా శ్రీని గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో ఏ నాయకుని కోరుకుంటున్నారండి?
నాయకుడు అంటే మాకు చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి అభిమాని, ప్రజారాజ్యం తర్వాత pawan kalyan జనసేన ఆశయాల మేరకు కొన్ని విధాలుగా నిర్వాహ సంబంధించి వైస్రాయ్డు కొన్ని చేశారు. 6 నెంబర్ మార్పు అలాంటి వాటిని ఎన్ని అనుకున్నా ఏం చేసినా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లోనే నిర్వాసికులకు సంబంధించిన ఏ ఏ విషయానికి వచ్చినా సరే పల్లా శ్రీనివాస గారు నించుంటున్నారు. కొద్దిగా అన్నీ ఆలోచించి చూస్తే కొద్దిగా అతను బెటర్ అనేసి అందులోనే మేము కాపుకోలేం. దానికి సంబంధించి మా pawan kalyan గారు కూడా కొన్ని నిషేధాలు చేయడం వలన ఇంకా జనసేనకి ఈసారి ఇప్పుడు ప్రజెంట్ మరి మద్దతు పల్లా శ్రీనివాస్ కాబట్టి నేను అతనికే వెయ్యాలని అనుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు సీఎంగా నారా chandrababu నాయుడు గారు, వైఎస్ఆర్సీపీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదండి, వాళ్ళిద్దరిలోని ఏ నాయకుని కోరుకుంటున్నారండి?
ప్రజెంట్ మరి పొత్తు ధర్మం మీద మరి మా pawan kalyan గారు చెప్పే విధంగా chandrababu నాయుడుకి వెయ్యాలని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you.